మా చెల్లి, నేను, మా అమ్మ తవ్విన boddengulu అయితే ఇదే ఉంటుంది చూడండి. ఇదిగో తీస్తున్నాను, ఇదిగోనండి పువ్వులు చూడండి, చామంతి పువ్వులాగా ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఈ కొండ అయితే ప్రస్తుతానికి ఎక్కాలి, చాలా పైకే వెళ్ళాలి. బళ్ళు కింద పెట్టేసాం ఊరి దగ్గర. చూడండి అలా ఉందో కొండ. ప్రస్తుతానికి అయితే క్లైమేట్ ఏం బాగోలేదు, ఉదయం వర్షం పడింది, అందుకే ఇలా మారింది. వాళ్ళైతే ఘాటెక్కి అలసిపోయారు. చూడండి ఇంత పైకి వచ్చాం. ఓకే, ఇప్పుడైతే చాలా పైకి వస్తాం మేము. ఇదిగోండి ఈత దుబ్బులు, ఇది కాల్చేసారు ఆల్రెడీ. కాల్చుకుంటే తవ్వడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. చూడండి చాలా పైకి వచ్చాను. వచ్చి రాగానే నాకు ఒకటి దొరికింది, మీకు కనిపించట్లేదు. ఇది కొంచెం బుగ్గ ఎక్కువ ఉంది కదా, మసి బూడిదే ఉంది, అందుకే కనిపించదు. ఇది ఫస్ట్ బోర్డింగ్, తవ్వాక చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫస్ట్ బోర్డింగ్ అనమాట. ఇది ఫస్ట్ బొడ్డింగ్ అయితే తవ్వేసాను. Boddengupurugu చూడండి, చిన్నటి ఇది, చాలా పెద్దటి కూడా ఉంటాయి. తర్వాత రెండోది అనమాట ఇది. చూడండి ఇక్కడ గుంపులా ఉంది కదా, అదేనండి. ఇది కాలిపోయింది కాబట్టి అలానే కనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటి పచ్చి దుబ్బులకైతే పైన ఆ మొవ్వు అనేది చచ్చిపోయి ఉంటుంది అనమాట. ఇలాంటి పచ్చి దుబ్బులకి ఇలా కాలిందంటే ఇలా కనిపిస్తుంది. తవ్వేసుకోవడమే మనం. ఇదిగోండి ఆల్రెడీ తవ్వేని దుబ్బు ఇక్కడ ఉంది, చివరన ఉంటుంది చూడండి. ఇదిగో తీస్తున్నాను, ఇదిగోనండి ఇదేనమాట. ఇలా తవ్వుకొని తీయడమే, చాలా ఈజీ ఇది తవ్వడం అయితే. మనం చూసుకోవడమే కొంచెం ఇబ్బంది. ఇది మూడోది, ఇదిగోండి ఇది మూడోది, మూడో బొడ్డింగ్. ఇదిగోండి ఇది నాలుగో బొడ్డింగ్. ఇదిగోండి రెడ్గా ఉంది. ఇలాంటి boddengulu కావాలి. ఇది నాలుగోది అనమాట. ఇప్పుడు నాలుగు boddengulu తవ్వాను కదా, నాలుగు boddengulu అంటే పుంజడు అనమాట, పుంజడు అంటాం. పువ్వులు చూడండి చామంతి పువ్వులాగా ఎంత బాగున్నాయో, సూపర్ కదా, చాలా బాగున్నాయి పువ్వులు మొత్తం ఉన్నాయి. ఇగో ఎంత ఉన్నాయి. ఇదిగోండి బొడ్డింగ్ అలా తవ్వుకోవాలి. ఇదిగోండి ఓకే, ఇక్కడ చూడండి లొకేషన్ ఎలా ఉందో. కిందన ఊట ఉందనుకుంటా. ఇలాంటి దగ్గర వాటర్ ఉంటే చాలా బాగుంటుంది, కూల్గా ఉంటుంది. చూడండి కిందన పెద్ద లోయ. అది కూడా అలవాటే అండి, అలవాటు ఉంటేనే తవ్వగలం. అది కొత్త వాళ్ళు అయితే పొడిచేస్తారనమాట. ఇదిగోండి ఒకే దుబ్బులో రెండు ఉన్నాయి, ఇంకోటి ఇటువైపు ఉంది. అది మనం నీట్గా చూసుకోవాలి, కనిపించదు. వర్షం అయితే మాకు దెబ్బేసింది. చాలా రోజుల తర్వాత బొడ్డెంగులకు వస్తే చూడండి వర్షం ఎలా పడుతుందో. మరీ హెవీగా లేదు, లైట్గా పడుతుంది. మొత్తం చూడండి పొగ మంచు కమ్మేసింది, ఎలా ఉందో. నేనైతే పైన కొండ మీద ఉన్నాం, చాలా పైకి. ఇక్కడైతే రాయలు కొట్ట ఒకటి ఉంది, ఎవరు బాగా చేశారు, చాలా బాగుంది కదా. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎలా ఉందో. వర్షం ప్రస్తుతానికి పడుతుంది, చిన్ని చినుకులు చూడండి, మొత్తం తడిసిపోయింది, కనిపించట్లేదు ఎటు, చుట్టూనే అలాగే ఉంది. మా అక్క తవ్వింది నా
Hi friends.
ఇదిగో boddengulu ఇదిగో.
Bottle నింపేసి అక్కడ తవ్వాడు. ఏ శ్రేణి
తవిద్రప్రియ.
పర్లేదు కొంచెం. ఇది నేను. వర్షం తగ్గింది ఇప్పుడు, లొకేషన్ చూడండి చాలా బాగుంది.
నా boddengulu.
ఇది మా అమ్మ తవ్వింది.
ఇది నాకు ఎక్కువ.
ఈరోజు ఎక్కువ దొరకలేదు boddengulu. ఇదిగోండి ఇది సంపై అనమాట. ఇది మనం కూరకేసుకోవచ్చు, ఇది కూరకేసుకోవచ్చు సంప. ఇది వీడియో తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంది, అసలు ఎటు పక్క తవ్వాలి ఎటు పక్క తీయాలా. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, కనిపిస్తుందా? అదిగోండి బొడ్డెంగు.
వస్తుంది ఎరుపు రంగులో, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది గుండె దుంప అంటారు, చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఇదిగోండి, ఇది మనం తినేయడమే. సేమ్ అన్నె అన్నెంగులానే ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఇలా తీసుకొని తినేయడమే. ఇంకా ఇదిగోండి, ఇది అండెంగ్ అంటారు, చూసారు కదా వైట్గా ఉంది. ఇది మొవ్వ కూడా అంటారు. ఇప్పుడు ఈ లేయర్స్ ఉన్నాయి పైన తొక్క, అది తీసుకొని తినేయడమే. ఇది కూర కూడా కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండెంగ్ కూర వండుకోవచ్చు. boddengulu మరియు ఈ అండెంగులు కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా చేసుకొని తినేయడమే మనం, చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, సంపైంది కదా, లేస్ సంపయి, ఇది కూడా తినేయడమే. ఇది కూడా టేస్టీగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. కూర కూడా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా బొడ్డెంగుల వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తాయి. మా చెల్లి, నేను, మా అమ్మ తవ్విన boddengulu అయితే ఇదేనండి. చూడండి, ఇది మొత్తం ముప్పై పుంజులు. ముప్పై పుంజులు అంటే పుంజు నాలుగు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కర్రీ ఎలా చేయాలో, అదే బొడ్డెంగుల కర్రీ ఎలా చేయాలో నేను పిన్ చేసి పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఓకే, చూసారు కదా, లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.